The Eluru cooperative urban bank మహాజన సభ ఆదివారం ఏలూరు వైఎంహెచ్ఏ హాల్ మోతే గంగరాజు ప్రాంగణంలో కానాల గురుమూర్తి కళావేదిక నందు బ్యాంక్ చైర్మన్ అంబికా ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశం నందు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పరిపాలనా నివేదికను, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన balance sheet, profit and loss accounts మరియు ఆర్థిక నివేదికను, నికర లాభాన్ని పంపకం చేయుటకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బ్యాంక్ బడ్జెట్ను, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సభ్యులకు పది శాతం డివిడెండ్ను ప్రకటించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఆమోదించిన బడ్జెట్కు మించిన ఖర్చులు మరియు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన బ్యాంక్ లెక్కలను ఆడిట్ చేయడానికి చార్టెడ్ అకౌంటెంట్ను ఆడిటర్గా నిర్ణయించుటకు బోర్డుకు అధికారం ఇవ్వడం గురించి ఆ ఆడిటర్ నియామకానికి రిజర్వ్ బ్యాంక్ వారి అనుమతికి పంపడానికి ఆమోదించారు. మరియు ఎం అచ్యుతరావు సీఈఓ పదవీ విరమణ వయసు యాభై ఎనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వరకు పెంపుదలకు హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన ఆర్డర్స్ను ఆమోదించారు. తొలుత బ్యాంక్ వ్యవస్థాపకులు వల్లూరి రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సమావేశానికి బ్యాంక్ డైరెక్టర్లు పటగర్ల నాగభూషణరావు, వక్కలగడ్డ మారుతి వరప్రసాద్, కారంశెట్టి రమేష్ బాబు, చుండూరు ఆంజనేయ స్వామి, షేక్ సబీర్ హుసేన్, కేఆర్ఎన్ఎస్విడి సోమేశ్వరరావు, బంగారు వెంకట రామారావు, ప్రొఫెషనల్ డైరెక్టర్ దేవలపల్లి రామ్ తదితరులు పాల్గొన్నారు. ఈ మహాజన సభకు విచ్చేసిన సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ bank chief executive officer M Achyutarao వందన సమర్పణతో సభ ముగించారు.
ఇంకోటి ఏంటంటే, ఇవాళ యూటీఐ కూడా ఇంకొక టూ త్రీ మంత్స్లో అలాగే ఒక యాప్ కూడా డెవలప్ చేసాం. ఆ యాప్ ప్రతి ప్రతి జనరల్ బాడీ కూడా మనంతో సంతోషం, చాలా ఆనందంగా, సంతోషంగా మీకు చెప్పడం జరుగుతుంది. దానికి తీసుకుని ఆ రిపోర్ట్ అన్ని కమిటీలు పెడతారు. లోన్స్ కమిటీ ఉంది. ఆ లోన్స్ కమిటీలో తర్వాత ఫిజికల్గా వచ్చి మా డైరెక్టర్ ఒక ఆయన ఒకళ్ళు ఇద్దరు వచ్చి కానీ అందరికీ కూడా, అందరూ కూడా ఒకళ్ళు లోటు ఏంటంటే అందరికీ తద్వారా భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ జాహే తవ శుభ ఆశిష మాహే జయ హే. ఈరోజు.
పంతొమ్మిది వందల ఏలూరుతో ముడిపడిపోయి సెంటిమెంట్గా మన మన బ్యాంకు మనది, మన ఊరిది అనే భావన, అలాగే ఈ వ్యాపార అభివృద్ధి, మన ఈ బ్యాంకులో లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్న వాళ్ళు, పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు చేసినటువంటి వాళ్ళు, ఆ మేడ మీద కొనుక్కున్న మేడ మీద మళ్ళీ మేడ వేసుకుని డాబా డాబా వేసుకోవడము, కొత్త ప్రాజెక్టు, కొత్త ఇల్లు కట్టుకోవడము, కొత్త ఆస్తి కొనుక్కోవడము, పిల్లల కోసం కొనుక్కోవడము, అలాగా ప్రతి దాంట్లోనూ కూడా మీ యొక్క నిజ జీవితంలో నిజ జీవితంలో నిజ జీవితంలో ఒక రకమైన అవినాభావ బాధ్యత. అంటే మీకు అవసరమైనప్పుడు మా దగ్గర మన బ్యాంకులో లోన్ తీసుకోవడం, అదే మీ బ్యాంకులో లోన్ తీసుకోవడం, మళ్ళీ దాన్ని కట్టుకోవడం, ఇలాగా పెంచుకుంటూ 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 సంస్థలు కూడా పెంచుతున్నారు. మీ వల్లే సంస్థ పెరుగుతుంది ఎప్పుడైనా సరే. నా జీవితంలో ఆ రోజు వచ్చాను. అప్పటి నుంచి కూడా సంస్థని దీనిలో ఉన్న కష్టాల్ని, దీనిలో బాధల్ని అన్ని కనిపెట్టుకుని కనిపెట్టుకుని అన్నింటినీ కూడా ఛేదించి దాన్ని విజృంభించి ఎక్కడైతే లోపల అన్ని సరి చేసుకుంటూ సంస్థని నిలబెట్టుకుంటూ వస్తున్నాం వస్తున్నాం. అప్పటి నుంచి డివిడెండ్ కూడా మేము ఇవ్వగలుగుతున్నాం. అంతకుముందు డివిడెండ్ కూడా ఇచ్చే స్థితిలో లేనటువంటి ఈ బ్యాంకు ప్రతి సంవత్సరం కూడా మనం అనౌన్స్ చేస్తున్నాం. బ్యాంకు యొక్క ఉన్నత స్థితి తీసుకెళ్ళడం, పారదర్శకత పెంచడం, డెవలప్మెంట్ చేయడం, అలాగే బ్రాంచీలే లేనటువంటి, నేను వచ్చేటప్పుడు బ్రాంచీలే లేనటువంటి సంస్థ, నేను గొప్పగా చెప్పట్లేదు, చేసిందే చెప్తున్నాను. ఎందుకంటే ఇరవై సంవత్సరాల క్రితం ఏం జరిగిందో మీకు అందరికీ తెలియదు చాలా మంది.
కస్టమర్లు ఐదు బ్యాంకులు వచ్చిన మాట వాస్తవమే, కానీ మీ బ్యాంకులో ఉన్న సిబ్బంది అటెండర్ దగ్గర నుంచి సిఇఓ గారి దగ్గర నుంచి మేనేజర్ గారు కానీ వాళ్ళు ఇచ్చే సలహాలు కానీ వాళ్ళు చేసే మంచి పనుల వల్ల ఈయన మీ బ్యాంక్ ఇంత అభివృద్ధిలో ఉందని నా అభిప్రాయం. రెండోది, ఏ ఒక్కరు వచ్చినా బ్యాంకానికి కూర్చోబెట్టి ప్రతి చిన్న విషయమైనా పెద్ద విషయమైనా చక్కగా చేసి ఏసీ రూమ్లో కూర్చోబెట్టి చక్కగా చేసి మరీ మరీ పంపిస్తున్నారు. అందువల్ల ఈరోజు ఈ బ్యాంక్ అంత అభివృద్ధి చెందుతుందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా రెండోది, అచ్యుతరావు గారికి రెండు సంవత్సరాలు మీరు పొడిగించామన్నారు. చాలా ఆనందకరమైన విషయం ఇది. ఎందుకంటే అదే బ్యాంక్ ఇదే బ్యాంక్లో ఇరవై ఐదు సంవత్సరాల నాడు నేను రెండు వేలు లోన్ తీసుకున్న కస్టమర్ని. ఇదే బ్యాంక్లో ఇరవై రెండు లక్షల లోన్లో ఉన్న మేనేజర్ వర్కర్ని.
డిపాజిట్దారులు ఎలా అయితే ఇది మన బ్యాంక్ అనుకుంటున్నారో, లోన్ తీసుకున్న వాళ్ళు కూడా మన బ్యాంక్ అనుకుంటున్నారు కానీ కట్టట్లేదు. అది కట్టేలాగా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తే మనం ఇంకా లాభదాయకత పెంచుకొని ఎప్పుడు అనుకున్నాం. మేము కూడా చైర్మన్ గారు అంటారు, డివిడెండ్ని లెవెన్ పర్సెంట్ చేయాలని ఎప్పుడు అడుగుతూ ఉంటారు. కానీ మనకు వచ్చే లాభాల నుండి మనం టెన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం. మనకి ఈ సంవత్సరం ఆదాయం పన్నెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు వస్తే, అందులో ఖర్చులు, ఇన్కమ్ ట్యాక్స్ పోను మిగిలింది మనకి డెబ్బై నాలుగు లక్షల తొమ్మిది వేల రెండు వందల పదిహేను రూపాయలు వచ్చింది. ఈ డెబ్బై నాలుగు లక్షల రూపాయలని బైలా రూల్స్ ప్రకారంగా మనం పంపిణీ చేస్తే రిజర్వ్ ఫండ్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున పద్దెనిమిది లక్షల యాభై రెండు వేల మూడు వందల మూడు రూపాయలు పంపిణీ జరిగింది. కామన్ గుడ్ ఫండ్కి వన్ పర్సెంట్ చొప్పున డెబ్బై నాలుగు వేల సున్నా తొంభై రెండు రూపాయలు, బ్యాంక్ రిజర్వ్స్కి నాలుగు లక్షల నలభై రెండు వేల రూపాయలు, డివిడెండ్కి యాభై లక్షల నలభై వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు మనం వితరణ చేయడం లాభాలు జరిగింది. ఇది చాలా పెద్ద అమౌంట్గా భావిస్తున్నాం. వచ్చిన.